Hi hello hi friends, అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేనైతే ఇలా ఉన్నాను, చాలా బాగున్నా. తమ్ముళ్ళు చూస్తే మీకు అర్థమయ్యే ఉంటుంది. సో నేను బిఫోర్ ప్రెగ్నెన్సీ ఎన్ని కేజెస్ ఉన్నాను, ఆఫ్టర్ ప్రెగ్నెన్సీ ఎన్ని కేజెస్ అయ్యాను మీకు ఆ స్టోరీ అయితే మీకు చెప్తాను. సో ఏంటంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ అంటే సెకండ్ బాబు సెకండ్ బాయ్ ప్రెగ్నెన్సీ ఉన్నప్పుడు లాస్ట్ నైన్త్ మంత్లో నేను సిక్స్టీ టూ కేజెస్ ఉన్నాను. సిక్స్టీ టూ యాక్చువల్లీ కంప్లీట్గా సిక్స్టీ టూ కేజెస్ ఉన్నాను. అదే డెలివరీ అయ్యాక within two months two months కాదు two months actually one and half అనుకోండి, నియర్లీ టూ మంత్స్. సో ఇంకో చూసారా నా వెయిట్, ఇగో ఇలా ఉన్నాను. సో టూ మంత్స్లో ఇప్పుడు నా వెయిట్ ఎంత ఉంది అంటే ఫార్టీ ఫోర్ కేజెస్ ఉన్నాను. ఫార్టీ ఫోర్ కేజెస్ అంటే nearly the nearly twenty kgs loss అయ్యాను. సో ట్వంటీ కేజెస్ అంటే not a matter కదండి వెయిట్ లాస్ అవ్వడం. సో నేను ఈ వెయిట్ లాస్ ఎలా అయ్యాను, ఏం తిన్నాను, ఏం తింటే ఇంత వెయిట్ తగ్గాను, సోది చెప్పకుండా సో మ్యాటర్లోకి వచ్చేద్దాము. యాక్చువల్లీ ప్రెగ్నెన్సీ సారీ డెలివరీ డెలివరీ అయ్యాక పేరెంట్స్ అసలు ఏది యాక్సెప్ట్ చేయరు కదా. ఇది తినొద్దు, ఇది తినొద్దు, ఇది తినొద్దు అనేసి రిస్ట్రిక్షన్స్ పెడుతూ ఉంటారు. ఈ ఫుడ్ ఈ కన్సిస్టెన్సీ తినాలి, ఇంతే క్వాంటిటీ తినాలి, ఈ ఫుడ్ ఇంతే తినాలి, వాటర్ ఎక్కువ తీసుకోవద్దు అండ్ ఫుడ్ ఎక్కువ క్వాంటిటీ తినొద్దు అనేసి అంటూ ఉంటారు కదా. యాక్చువల్లీ అది చాలా రాంగ్ ప్రాసెస్ అండి. నేనైతే నేను అస్సలు అలా ఏది కూడా ఫాలో అవ్వలేదు. ఎందుకంటే నాకు ఫస్ట్ బాయ్ ఉన్నప్పుడు చెప్తూ ఉండే, ఈ ఇంతే తినాలి, ఇది ఇది చేయొద్దు, అది చేయొద్దు, ఇది చేయొద్దు అనేసి చాలామంది భయపెట్టారు. నేను అలాగే భయపడి ఫుడ్ అస్సలు తీసుకోలేదండి, ఏ ఫుడ్ తినలేదు. అప్పుడు ఇలా అయిపోయా, విత్ ఇన్ వన్ మంత్లో ఇలా అయిపోయా. కానీ ఇప్పుడు నాకు హెల్దీ వెయిట్, హెల్దీ వెయిట్ అంటే హెల్దీ వెయిట్లో లాస్ అయ్యాను, కానీ హెల్దీ వెయిటే. సో హెల్దీగానే ఉన్నాను, బట్ వెయిట్ అయితే లాస్ అయ్యాను. ఎట్లా మంచిగా నేను every morning every day morning పుదీనా వాటర్ తీసుకుంటా. సో హాట్ వాటర్ అంటే చలికాలం డిసెంబర్లో పుట్టాడు మా బాబు. సో డిసెంబర్ త్రీకి పుట్టాడు కాబట్టి సో వన్ వీక్ అటు ఇటు వదిలేసిన, టెన్ డేస్ నుండి స్టార్ట్ చేసా పుదీనా వాటర్ తీసుకున్నా మార్నింగ్.
దాంట్లో షుగర్, బెల్లం అలా ఏం వేసుకోలేదు, అలాగే తాగేసాను. అండ్ టిఫిన్ ఏదంటే అది తినండి. జొన్న దోశ, జొన్న దోశ కూడా తిన్నాను. నార్మల్గా దోశ తినొద్దు, పిల్లలకి అరగదు, పాలు తాగుతుంటారు కదా పిల్లలు, వాళ్ళకి అరగదు అని అంటారు. కానీ నేను విత్ సెవెంత్ ఎయిత్ డేలోనే జొన్న దోశ తిన్నాను. జొన్న దోశ అంటే ఫైబర్ ఉంటుంది కదా అండి, అది తినొద్దు పిల్లలకు అరగదు, సో డైజెషన్ అవ్వదు, నీకు డైజెషన్ అవ్వదు అనేసి అంటారు. కానీ అది రాంగ్. తినాలి. అంత మంచి ఫుడ్ ఎంత మంచి ఫుడ్ తింటే అంత క్వాలిటీ మిల్క్ అనేది ప్రొడక్షన్ వస్తుంది. సో నేను జొన్న దోశ తిన్నాను. అండ్ మార్నింగ్ ఎగ్ దోశ చేసుకుంటాను మార్నింగ్. ఇంకా ఓట్స్ ఎక్కువ తీసుకుంటా మార్నింగ్. అండ్ ఇంకా ఫైబర్ ఉన్న ఫుడ్ ఫుడ్స్ అంటే ఏముంటాయి, చపాతీ తినకపోయేదాన్ని. ఉప్మా అంటే ఏంటి, మన గోధుమ ఉప్మా కూడా చేసుకునేదాన్ని. నేనే చేసుకుంటా ఫుడ్, నేనే అన్నీ చేసేసుకున్నా అండి. మా మమ్మీ చేసేది కానీ బాబుని చూసుకుంటూ ఉండేది. నేనేమో నా ఫుడ్ గురించి నేనే చూసుకున్నా. సో ఇంకేం తిన్నాను మార్నింగ్. అండ్ ఆఫ్టర్నూన్ లంచ్లో డైలీ ఒక ఎగ్ తినేదాన్ని. అండ్ రైస్ కొంచెం తక్కువ తీసుకునేదాన్ని. రైస్ ఇంతే తీసుకునేది, కర్రీ మాత్రం ఎక్కువ ఎక్కువ తినేది. ఏది పాలకూర, తోటకూర అండ్ బీరకాయ అండ్ దొండకాయ, ఇవి మమ్మీ మిల్క్ బాగా వస్తాయి అనేసి నాకు ఇవి పెట్టేది ఎక్కువ. సో వీటితో పాటు నేను నాన్ వెజ్ కూడా, ఏంటి chicken curry and mutton curry కూడా తిన్నాను. యాక్చువల్లీ ఇవి తినొద్దు అని అంటారు కదా, బాలింత ఉన్నప్పుడు ఇవి తింటే అస్సలు పిల్లలకి అరగదు ఆ పాలు అనేసి అంటారు. కాదు, నో, అస్సలు కాదండి. కాకపోతే కొంచెం కొంచెం తినాలి, ఇంతే ఇంతే తినాలి. అండ్ ఈవినింగ్ వచ్చేసరికి నేను కొన్ని రోజులు కాఫీ తీసుకున్నాను కుట్లు మానడానికి. అండ్ తర్వాత మిల్క్ తాగానండి. మిల్క్ ఎలాంటిది అంటే మన బ్రెడ్ బ్రెడ్ ఉంటుంది కదా, విత్ బ్రెడ్. ఏ బ్రెడ్ అంటే బ్రౌన్ బ్రెడ్ ఎక్కువ తీసుకున్నా, ఒక వన్ మంత్ తీసుకున్నాను. ఈవినింగ్ నైట్ వచ్చేసరికి మళ్ళీ కూడా సేమ్ జొన్న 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 రొట్టె. అండ్ లేదంటే జొన్న రొట్టె లేనప్పుడు రాగి జావా అండ్ జొన్న జావా అండ్ లిక్విడ్స్ లాగా తీసుకునేదాన్ని. ఒక వన్ మంత్ తీసుకున్నాను. ఆ వన్ మంత్ తర్వాత నుంచి నేను రైసే తింటున్నా. రైస్ తిన్నా కూడా సో చూసారా నా వెయిట్ ఎంత లాస్ అయిందో. సో ఇప్పుడు నా వెయిట్ వచ్చేసి ఫార్టీ త్రీ కేజెస్ ఉన్నానండి. Forty three within two and half మంత్స్లోనే, two and half మంత్స్లో ఫార్టీ త్రీ కేజెస్ అంటే అసలు ఎవరు కూడా ఊహించరు కదా. సో నేను అవుతానా లేదా అనుకున్నా. నాకు పొట్ట ఉందా? పొట్ట కూడా లేదు. పొట్ట లేకుండానే నేను వెయిట్ లాస్ వెయిట్ లాస్ అవుతా అనేసి అసలు నేను అందరు అనుకుంటున్నారు. పొట్ట పెద్దగా ఉండే నాకు ప్రెగ్నెన్సీలో. బిఫోర్ నేను స్క్రోల్ చేస్తాను వీడియోలో. బిఫోర్ ప్రెగ్నెన్సీ నా పొట్ట వచ్చేసి నైన్త్ మంత్ వరకు చాలా పెద్దగా ఉండే. సో టూ ట్విన్స్ పుడతారేమో అనేసి అంటుండే, కానీ ట్విన్స్లా కాదు, కానీ ఒకడే బాబు. సో దాంట్లో ఇంత పెద్దగా ఉండే. అదే అంత పెద్ద పొట్ట తగ్గుతుందా అసలు అనుకున్నారు. కానీ నేను ఇంత తగ్ ఇంత చూసారా నా వెయిట్ ఇంత చూసారా? సో నాకు పొట్ట లేకుండానే నేను హ్యాపీగా ఉంటున్నా అండి. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. విత్ ఇన్ టూ మంత్స్లో నా డ్రెస్సులు పడతాయో లేదో అనుకు భయపడ్డాను, నా బ్లౌజెస్ వస్తాయో లేదో అనుకున్నాను. బ్లౌజెస్ వస్తున్నాయి, డ్రెస్సెస్ వస్తున్నాయి. సో కుట్లు విప్పకుండానే నేను డ్రెస్సెస్ వేసుకుంటున్నా, బ్లౌజెస్ కూడా వేసుకుంటున్నా. ఇప్పటి నుంచి డైలీ మంచి మంచి వీడియోస్ చేస్తాను. నా షార్ట్స్కి, నా వీడియోస్కి సో మంచిగా లైక్స్ వస్తున్నాయండి. సో నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను ఇంకా మంచి మంచి వీడియోస్ పోస్ట్ చేస్తాను. కామెంట్ చేస్తే నేను చేస్తాను. సో నా వెయిట్ లాస్ చూసారా, ఇలా ఇలా అయింది. సో అన్నీ తినండి, బట్ క్వాంటిటీ తగ్గించి తినండి. సో ఏ ఫుడ్ తిన్నా కానీ ఫైబర్ ఉన్న ఫుడ్ చూసుకోండి, ప్రోటీన్ ఉన్న ఫుడ్ తీసుకోండి. ప్రోటీన్స్ ఎక్కువ ఉన్నాయి, ఫైబర్ ఎక్కువ ఉంది. ఫైబర్ దేంట్లో ఉంటుంది అని అంటే సో తెలుసు కదా మీకు, జొన్న జావా, సజ్జ జావా అండ్ రాగి జావా, ఇలా ఓట్స్ అండ్ ఇంకా ఎగ్, నేను ఇంకా బాదం కాజు అవి కూడా తినేదాన్ని. సో వాటితో పాటు రైస్ కూడా తినేదాన్ని. రైస్ తింటే చాలా వెయిట్ పెరుగ వెయిట్ తగ్గరు అనేసి అంటారు కదా, తగ్గుతారు, కానీ రైస్ క్వాంటిటీ తగ్గించి తినేదాన్ని. సో అలా అండి. సో నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను బిఫోర్ ప్రెగ్నెన్సీకి ఆఫ్టర్ ప్రెగ్నెన్సీకి ఇంత తేడా వస్తుంది అనేసి అస్సలు అనుకోలేదు. భయం ఉండే, కొంచెం ఉండే నాకు, కానీ భయ భయపడొద్దండి. సో నేను హ్యాపీగా ఇలా వెయిట్ లాస్ అయ్యి హ్యాపీగా ఉంటున్నా. మీరు కూడా నాలాగా అన్నీ తినండి, క్వాంటిటీ తగ్గించి తినండి. సో మిల్క్ ప్రొడక్షన్ రావాలి అని అంటే ప్రతి ఒక్క ఫుడ్ తినాలి. అండ్ నేను చెప్పేది ఇప్పుడు బా మిల్క్ ప్రొడక్షన్ గురించి కాదు, వెయిట్ లాస్ గురించే. అది ఆఫ్టర్ బిఫోర్ ప్రెగ్నెన్సీ ఆఫ్టర్ ప్రెగ్నెన్సీకి నా టూ మంత్స్ గ్యాప్లో నేను తగ్గిన వెయిట్ గురించి మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ వెయిట్ తగ్గే గురించి నేను ఒక మంచి వీడియో చేసి పెడతాను. అది తర్వాత ఒక వీడియో చేస్తాను. అంటే చాలామంది సఫర్ అవుతూ ఉంటారు కదా, వెయిట్ ఎంత పెరుగు, ఇంత హెవీ వెయిట్ ఎలా తగ్గుతాను, ఎలా తగ్గుతాను. నేను అది కూడా వీడియో చేస్తాను. ఆ ఫుడ్ అప్పుడు నేను చాలా ప్రాసెస్ నేను అవి లీస్ట్ కూడా రాసి మీకు పెడతాను.
ఎంత చూడు, ముఖం ఎంత పెట్టింది, ముఖం ముఖం
So thank you thank you అండి. ఇంతమంది సబ్స్క్రైబ్ అయ్యే సబ్స్క్రైబర్ అయ్యినందుకు చాలా హ్యాపీగా ఉంది.
చూడు. అమ్మ, వీడు ఎట్లా చూస్తాను చూడే. అమ్మే, అమ్మే,
నాకు ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్
చూడే,
ఇంకా మంచి మంచి వ్లాగ్స్ చేస్తూ ఉంటు చేస్తూ ఉంటాను. నాకు కామెంట్ చేస్తూ ఉండండి. And thank you thank you thank you so much.
దాన్ని అట్లా తీసిన ఎందుకే?
ఓకే అండి, మరి బాయ్. నేను వెయిట్ లాస్ అయినందుకు చాలా హ్యాపీగా ఉన్నాను. Thank you, bye.